పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. మనం చేసే ప్రార్థనలో విశ్వాసం కలిగి జీవిస్తున్నామా? మనం చేసే ప్రార్థనలో మనం ఎలా జీవిస్తూ ఉన్నాము? మన ప్రార్థన దేవుని సన్నిధానానికి వెళుతుందా? దేవుని హృదయాన్ని అంటిపెట్టుకునే దానిలా ఉంటుందా? దేవుడు హృదయాన్ని కదిలించేదిలా ఉంటుందా? దేవుడు హృదయం ద్రవించేలా మన ప్రార్థన, ఆలకించేలా మన ప్రార్థన, మన కన్నీరు, మన ఆలోచన, మన మనస్సు అన్నీ ఒక చోట పెట్టి మన ప్రార్థన చేస్తూ ఉన్నామా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందామా? హృదయంలో ద్వేషం ఉంటే మన ప్రార్థన ఆలకించబడుతుందా? ఆలకించబడదండి. మన హృదయంలో ద్వేషం అనేది నింపుకొని మన ప్రార్థన చేస్తే అది ముమ్మాటికి కూడా దేవుని సన్నిధికి చేరదు. మరి ఎలా ప్రార్థన చేయాలి? పరిశుద్ధత కలిగి ప్రార్థన చేయాలి. పరిశుద్ధమైనటువంటి మనస్సు కలిగి ప్రార్థన చేయాలి. అలాంటి మనస్సుతోనే, అంటే ఎవరిపైన కుళ్ళు కుచితాలు కానీ, ద్వేషాలు కానీ, కోపం కానీ ఏది ఉన్నా అది ప్రభు సన్నిధానానికి అప్పగించి, నీవు వట్టి మనిషివే, నీవు అవి మోసేదానివి కాదు, కనుక భారం నా మీద మోపి నీవు వ్యక్తిగతంగా పరిశుద్ధమైన హృదయంతో ప్రార్థన చేయమంటూ ఉన్నారు. అది నిజమా కాదంటారండి? ముమ్మాటికి నిజమే అంటారు మీరు. రెండో విషయం వచ్చేసి, మనలో విశ్వాసం ఉండి ప్రభు ఏదడిగినా అది జరుగుతుంది. మనలో విశ్వాసం ఉండాలి. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండ కదిలి ఏట్లో పడమంటే పడిద్దంటండి. అంటే ఆవగింజంత విశ్వాసం ఉంటేనే కొండ పడిద్దా అంటే పడొచ్చు, పడిద్ది ఖచ్చితంగా. మనం నమ్మితే పడిద్దండి. అది మనలోని విశ్వాసం లేకుండా ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఉపవాసాలున్నా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని కొండలెక్కి దిగినా, ఎన్ని గుండ్లు కొట్టించుకున్నా అది నెరవేరదు. మన కడుపులో కల్మషం పెట్టుకొని మన నడక దేవాలయాల చుట్టూ తిరిగినా మన ప్రార్థన నెరవేరదు. కనుక ఇది కూడా గమనించండి. మూడవది వచ్చేసండి, ప్రార్థించే హృదయం మనకు ఉందా? మన హృదయం ప్రార్థించేదిగా ఉందా? అవసరానికే ప్రార్థిస్తున్నామా? లేదా ఆపదలోనే ప్రార్థిస్తూ ఉన్నామా? లేదా ప్రభువుని చూస్తూ దేవా నీ చిత్తం నా పైన ఏమై ఉన్నదో అని ఆయన చిత్తాన్ని వెతికే వారంగా ఉన్నామా? మన హృదయం ప్రార్థనతోటి నింపబడుతూ ఉన్నదా? ఒక్కసారి గమనించాలి. నాలుగవది వచ్చేసి, పరులకు చేసిన దోషముల గురించి పశ్చాత్తాపడుతూ ఉన్నారా? పరులకి నేనేం దోషాలు చేశానండి, నేనేం పాపాలు చేశాను, నేను ఎవరికి ఏమీ చేయలేదు, కీడు ఏమీ చేయలేదు. నిజమేనండి, మనం ఎవరికి ఏ కీడు చెయ్యము. నాకు తెలిసినంత వాటికి ఎవరిని కొట్టము, ఎవరిని తిట్టము, ఎవరిని హింసించము, అసలు ఎవరిని ద్వేషించము కూడా. కానీ ఎక్కడ జరుగుతుంది ఈ పొరపాటు? ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం వల్ల, ఒకరి ఎదుగుదల చూడలేకపోవటం వల్ల, ఒకరి బిడ్డలు బాగుపడుతుంటే చూడలేకపోవడం, అయ్యో వాళ్ళ కుటుంబంలో అన్ని దీవెనలు పొందుకుంటున్నారే, వాళ్ళు బాగుపడిపోతున్నారే, వాళ్ళు ఎదుగుతూ ఉన్నారే, వాళ్ళ నడవడిక బాగోలేకపోయినా, అదేనండి బాగోలేకపోయినా ఎక్కడ బాగోలేదండి. వాళ్ళు అన్ని పరిస్థితులు దేవాలయానికి రాకపోయినా, అన్ని పరిస్థితులు సక్రమంగా లేకపోయినా, వారింట్లో అనేక మంది ప్రార్థనా జీవితం లేకపోయినా మనకెందుకండి? వారు ఎదుగుతూ ఉన్నారంటే సంతోషపడాలి. ఒకళ్ళకి చేయి చాచి బ్రతకటం లేదంటే సంతోషపడాలి. దేవుడు అంటూ ఉన్నారు, కులమతాలు చూడవద్దు, ఎదుగుతూ ఉంటే ఆనందపడేవారిగా ఉండాలి. చూడండి, ఒక గొర్రె తప్పిపోతే ఆ యజమానికి ఆ గొర్రె దొరికిందనుకోండి, అనేక మంది బంధుమిత్రులను పిలుచుకొని ఆయన ఎంత ఆనందంతో విందును ఏర్పాటు చేసుకోడా? వాళ్ళకేం సంబంధం అండి గొర్రె తప్పిపోతే? కానీ ఆయన ఆనందం అది, ఆయన సంతోషం. ఎదుటివారు ఎదుగుతూ ఉన్నప్పుడు మనం సంతోషపడతాం చూడండి, ఆ చిన్న సంతోషమేనండి మన హృదయంలో పుట్టే దీవెన. ఆ దీవెనను పట్టుకొని, ప్రభువా ఎదుటివారు ఎన్నో శ్రమలలో ఉన్నారు, ఎన్నో ఆపదలో ఉన్నారు, ఎన్నో ఎన్నో కీడులలో చిక్కుకొని ఉన్నారు ప్రభువా, ఈ కళ్ళతోటి చూశాను ప్రభువా, వాటన్నిటి ముడులు విప్పదీసి వారు మంచిగా ఎదగడానికి సహాయం చేసిన దేవానికి స్తోత్రాలని చెప్పాలి. అప్పుడే మన హృదయం ప్రార్థనా హృదయంగా మారుతూ ఉందన్నదండి. ఇంకొక విషయం చూద్దామండి. ప్రభు చిత్తానుసారంగా మనం జీవిస్తూ ఉన్నామా, లేదా ఎదుటివారిని చూసి అలా జీవించాలని కోరుకుంటూ ఉన్నామా? మన జీవితాలు ఎప్పుడూ కూడా అండి ఎదుటివారితో పోల్చుకోకూడదు. కొంతమంది చూడండి, పిల్లల్ని కూడా ఎదుటివారితో పోలుస్తూ ఉంటారండి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మంచిది కాదండి. ఎందుకు ఎందుకంటేనండి, ఎవరికి ఉండే జ్ఞానం వారికి ఉంటుంది, ఎవరికి ఉండే తెలివితేటలు వారికి ఉంటాయి. మనం చూడండి, అయ్యా ఆ పని చేయి, అమ్మా ఈ పని చేయి అంటాం, కానీ మనం చెయ్యం.
బైబిల్ చదువు అంటాం, మనం చదవం. ప్రార్థన చేసావా అని అడుగుతాం గట్టిగా, కానీ మనం చెయ్యం. ఎదుటి వారికి సహాయం చేయాలన్నా, ప్రార్థన మనసు కలిగి మనం ఉండాలన్నా మనల్ని మన పిల్లలు గమనిస్తూ ఉన్నారండి. అప్పుడే మనం మనం చేసే ప్రార్థన మన పిల్లలు గమనించినప్పుడే, మనం అద్భుతాలు పొందుకుంటున్నది ప్ర బిడ్డలు గమనించినప్పుడే ప్రభువులో ఎలా ఎదగాలో, ఎలా ఒదిగి ఉండాలో, ఎదుటివారితో ఎంత స్నేహంగా ఉండాలో, ఎలాంటి పొరపాట్లు జరిగినా క్షమించే మనస్తత్వం కలిగి ఉంటున్నావా అనేది ప్రభువు, పిల్లలు, కుటుంబం గమనిస్తూ ఉన్నారు. ఎదుటివారు బాగు కొరకు మనం ఎప్పుడూ కూడా బాధపడకూడదండి. నా కుటుంబం ఎక్కడ పడిపోతుంది, ఏ విషయంలో పడిపోతుంది, ఎక్కడ జారిపోయింది, నా కుటుంబంలో ఈ చికాకులు ఎందుకు వస్తూ ఉన్నాయి అనేది మీరు ప్రార్థనలో కూర్చోండి. అక్క నాకు ప్రార్థన రాదుగా అంటావా? ప్రార్థన అంటే ఏదో సింహాసనాసీనుడు అయిన ప్రభువా ఇలా మనం పెద్ద పెద్ద మాటలు వాడనవసరం లేదండి. మన నోట్లో నుంచి ఉచ్చరించే ప్రతి మాట దీనత కలిగి మనం ప్రార్థన చేస్తే చాలు. తోటి మనిషితోటి మీరు మాట్లాడినప్పుడు ఎదుటివారికి మీ మీద జాలి, ప్రేమ ఎలా కలుగుతున్నది? పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం వల్ల కాదండి. మనలో ఉన్న బాధ ఎదుటివారితో చెప్పుకోవడం వల్ల వారికి మన మీద జాలి కలుగుతుంది, ప్రేమ కలుగుతుంది, మనకు సహాయం చేయాలనే ఆలోచన వారికి వస్తుంది. అలాంటి మనస్సుతోటి ప్రభువుని వేడుకుందాము. అలాంటి హృదయముతోటి ప్రభువుకు ప్రార్థన చేద్దాము. అప్పుడే పవిత్రత, పరిశుద్ధత, మంచి ఆలోచన, ఎదుటి వారికి కీడు చేయని మనస్తత్వం మనలో ఏర్పడుతూ ఉంటుంది. మనం ఒక్కరమే మారమండి. మనము ప్రార్థన చేయగా మీరే ఒక దీపంగా మారుతూ ఉంటారు. కుటుంబంలో ఒక కొవ్వొత్తి ఇంటి మొత్తానికి వెలుగునిచ్చినట్లండి. మన ప్రార్థన మన బిడ్డలకి, భర్తకి, అత్తమామలకి, ఆడపడుచులకి, అలాగే తల్లిదండ్రులకి, తోడబుట్టిన వారికి దీపమై ముందు నడుస్తూ ఉంటుందండి. కీడుల నుంచి తప్పిస్తూ ఉంటుంది. కష్టాలలో సహనాన్ని, ఓర్పుని ఇస్తూ ఉంటుంది. నేను తట్టుకోలేకపోతూ ఉన్నానని మనస్సు కలిగిన వారికి కూడా మంచి నెమ్మదిని దేవుడు కలగచేస్తూ ఉంటాడు. గమనించండి, నీవు కూర్చుండుట, నేను కూర్చుండుట మన దేవుడికి తెలుసు. మనం పరుండట తెలుసు. మనం ఏ పని చేస్తున్నామో తెలుసు. మన మనసులో ఎలాంటి ఆలోచన ఉంటుందో తెలుసు. మనం ఏం ఆలోచిస్తూ ఉన్నామో, ఎవరి గురించి ఆలోచిస్తున్నామో, ఎవరితో మాట్లాడుతూ ఉన్నామో, ఎలాంటి మాటలతో సంబోధిస్తూ ఉన్నామో ప్రతి ఒక్కరిని కూడా దేవుడు గమనిస్తూ ఉన్నాడండి. కానీ ప్రభు ఏమంటూ ఉన్నారు గమనించారండి? మత్తయి సువార్తలో మీరు చదవచ్చండి. మత్తయి సువార్తలో పదమూడవ అధ్యాయంలో మీరు చదవండి. పదమూడవ అధ్యాయం మొత్తం ఉపమానాలతో నింపబడి ఉంటుంది. ఇదిగో ప్రభువా, ఈ యొక్క ఈ యొక్క జొన్నలలో లేదా కంకులలో గడ్డి మొలిసింది ప్రభువా, పీకేయమంటారా అని చెప్పి అడిగినప్పుడు, వద్దు వద్దు, వాటితో పాటు మంచి మొక్కలను కూడా పీకేస్తావేమో, కనుక కోతకాలం వచ్చేంత వరకు వాటిని పెరికి వేయవద్దు. అప్పుడు కోతకాలంలో పెరికి వేసి మంచి ధాన్యాన్ని పక్కకి పెట్టి చెత్తని చెదారాన్ని మంటలో అగ్నిలో పారవేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను, నా చేతిలో చాట సిద్ధముగా ఉన్నదని దేవుడు పలుకుతూ ఉన్నాడు. అప్పటి వరకు కూడా అండి, మీరు నేను ఎవరమండి ఎదుటివారిని ప్రశ్నించటానికి? మీకు నాకు అర్హత ఇచ్చాడా దేవుడు? మిమ్మల్ని మమ్మల్ని ఒకేలా దేవుడు చేసి ఉన్నాడు. ఏమో ఈరోజు అలా మాట్లాడేవారే రేపొద్దున మీకు సాక్ష్యం చెప్తారేమో. ఈరోజు ఇలా బ్రతికేవారే రేపొద్దున మంచి జీవితం జీవిస్తారేమో. దేవుడు ఆఖరి క్షణము వరకు వారికి సమయాన్ని ఇచ్చాడండి. ఆ సమయం కొరకు మనం ప్రార్థన చేయాలే కానీ ఎదుటివారిని దూషించటానికి మనకి ఎటువంటి అర్హత లేదండి. మీకు ఒకటి గమనించారా? మనల్ని మనం తిట్టుకోవడానికే లేదండి. ఎందుకంటే మనము ఆ ప్రభు సొత్తుమే. కనుక హృదయ పరివర్తన, హృదయ పరిశుద్ధత కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు, మనలోని బాధలు ప్రభుతో పంచుకున్నప్పుడు, మనలోని కన్నీళ్లు ప్రభు ముందు విడిచినప్పుడు, మన మోకాళ్ళు ప్రభు ముందు వంగినప్పుడు శత్రువుల ఎదుట తల ఎత్తుకొని నిలబడేలా చేయువాడు మన దేవుడు. కనుక విశ్వాసంతో, నమ్మకంతో, నెమ్మది కలిగి ప్రార్థించండి. మీకు వచ్చిన ప్రార్థనే చెయ్యండి. మన ప్రార్థన దేవుడికి వినపడేంత వరకు చేయండి. రోజులో ఒకసారి చేస్తావా, ఐదు నిమిషాలు చేస్తారా, పది నిమిషాలు చేస్తారా, కానీ ఒక్కసారైనా ప్రార్థన చేయాలి. మన కోసం, మన కుటుంబం కోసం, మన ఎదుగుదల కోసం, మన అనారోగ్య సమస్యల కోసం, మన అక్కరతల కోసం, అన్నిటి నుంచి తట్టుకునే శక్తి కోసం ప్రార్థన చేయాలి. ప్రభువా, నాకు శ్రమలు వస్తూ ఉన్నాయి, తీసివేయని ప్రార్థన చేయకండి. తట్టుకునే శక్తిని ఇవ్వమని ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా నెమ్మదిని మనకి ఇస్తాడు. అది మీరు అనుభవించి ఇంకొక పది మందికి సాక్షికరంగా మారతారండి. నేను చెప్తూ ఉన్నాను, మీరు ఖచ్చితంగా పది మందికి సాక్షి జీవిస్తారు. కనుక విశ్వాసంతోటి ప్రార్థన చేయండి. ఎదుటివారి గురించి, ఎదుటివారి మనస్తత్వం గురించి, ఎదుగుదల గురించి మనకు వద్దండి. వారు ఎదుగుతున్నప్పుడు మనం సంతోషంగా ఉండాలి. ఒకానొక సమయంలో దేవుడు నన్ను కూడా ఆ స్థితికి తీసుకొస్తాడు. ఈరోజు ఈ పరిస్థితి నీ ప్రభువుకి తెలీదా? నీవు ఏమై ఉన్నావో, నేను ఏమై ఉన్నానో మన ప్రభు ఎరిగే ఉన్నాడు. కనుక మనం ఏ విషయంలో కూడా మనల్ని మనం తగ్గించుకోవద్దండి. మనం దేవుడి బిడ్డలం కనుక ఆ ప్రభువే మనకి దారి చూపించేవాడు. కష్టాలలో, అవసరాలలో ప్రార్థన చేయండి. సంతోషంలో స్తుతించండి. మన స్తుతి మన స్థితిని మారుస్తుంది.
నీ స్థితి, నా స్థితి స్తుతి వలన మారుతూ ఉన్నది. దేవునికి స్తుతులు చెప్పండి. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే దేవుని చిత్తమే కనుక స్తుతులు చెప్పండి. దేవాలయానికి వెళ్ళండి, ఒంటరిగా ప్రార్థన చేయండి. కన్నీళ్లు దేవుడి ముందు చాటుగా రహస్యంగా ఆయన మరుగై ఉన్న దేవుడు కనుక ఆయనకి ప్రార్థన చేయండి. మీ ప్రార్థన దేవుడికి వినపడేంత వరకు ప్రార్థన చేయండి. గోజాడండి. యోహాను గారు ఎలాగైతే, యాకోబు గారు ఎలాగైతే ఆయన ప్రార్థన చేశారో అలా ప్రార్థన చేయండి. ప్రభు దీవెనలు ఇచ్చేంత వరకు ఆయన వదిలిపెట్టలేదండి. ఆయన కాలు తొంటి విరగకొట్టినా, యాకోబు గారు కాలు తొంటి ఇరగకొట్టినా, ప్రభువా ఈరోజు నన్ను దీవిస్తే తప్ప నేను నీ కాలు విడిచిపెట్టి పోను, నా అన్న చంపుటకు నాకు సిద్ధముగా ఉన్నాడు, కనుక నువ్వు నాకు ఈ సహాయం చేస్తే తప్ప నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోను అని ప్రార్థన చేయలేదా అండి? ఆయనకి సహాయం చేసిన దేవుడు నీకు నాకు సహాయం చేయలేడంటారా? కనుక నమ్మకం, విశ్వాసం కలిగి ప్రార్థన చేయండి. వేదనతో ఉన్నారా? ఏ బాధలో ఉన్నారా? సంతోషంతో ఉన్నారా? మన బిడ్డలు మన ప్రార్థన గమనిస్తూ ఉన్నారు. మన నోటితో చెప్పొద్దండి, మన క్రియలతోనే పిల్లలకి చెప్పాలి. కనుక పిల్లల గురించి ఎలా ప్రార్థన చేయాలో మరొక వీడియోలో మీతో పంచుకుంటానండి. కనుక ఈ విషయాన్ని అందరూ గమనిస్తున్న ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించాలని, వారి తలాంతులు, ఆవేదన, కన్నీళ్లు, అనారోగ్య సమస్యలు అన్నిటి నుంచి ప్రభు విముక్తులను చేసే శక్తిని ఇవ్వమని పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.